అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మలయాళంలో విడుదలైన లెవెల్ క్రాస్ అనే సినిమా రివ్యూ చూడబోతున్నాము. అర్ఫ్రాజ్ అయూబ్ అనే కొత్త డైరెక్టర్ దర్శకత్వం వహించిన సినిమా అన్నమాట ఇది. రాయిన్ విడుదలైన రోజునే ఈ సినిమా కూడా విడుదలైంది. అయితే ఈ సినిమాని వేరే ఏ ఇతర లాంగ్వేజ్లో, ఏ ఇతర భాషల్లో డబ్ చేయలేదు, కేవలం మలయాళంలోనే విడుదల చేశారనమాట. ఈ సినిమా కథ విషయానికి వస్తే ఏంటంటే, ఒక రిమోట్ ఏరియాలో, అంటే ఎవరూ లేని ఒక ప్రాంతంలో, ఒక పక్షి కూడా కనిపించని ఒక ప్రాంతంలో ఒక రైల్ గేట్ ఉంటుంది. ఆ రైల్ గేట్కి కీపర్గా రఘు అనే వ్యక్తి పనిచేస్తూ ఉంటాడనమాట. అతను మాత్రమే పనిచేస్తూ ఉంటాడు, ఇంకెవరు పనిచేయరు. అక్కడే పక్కనే, ఆ రైల్ గేట్ పక్కనే ఒక ఇల్లు సెట్టింగ్ వేసుకుని ఆ ఇంట్లోనే ఉంటూ రైలు వచ్చే సమయానికి రైల్ గేట్ తీయడం వేయడం చేస్తూ ఉంటాడనమాట. రోజుకి రెండే రెండు రైళ్లు వచ్చే ప్రాంతం అది. అక్కడ రైల్ గేట్ కీపర్గా పనిచేస్తూ ఉంటాడనమాట రఘు అనే వ్యక్తి. అనుకోకుండా ఇతని జీవితంలో జరిగిన ఒక సంఘటనే ఈ సినిమా అనమాట. ఒకసారి ఏమవుతుందంటే, యథావిధిగా తన పని తను చేసుకుంటూ ఉంటాడు. రైలు వస్తూ ఉంటుంది. రైల్ గేట్ వేసి పచ్చ రంగు జెండా ఊపుతూ ఉంటాడనమాట. ఆ రైలు వెళ్ళిపోయే సమయానికి ఆ రైల్లోంచి ఒక అమ్మాయి దూకి పడిపోతుంది. ఆ రైలు వెళ్ళిపోగానే గేట్ తీసేసి ఆ అమ్మాయికి దగ్గరికి వెళ్ళి చూస్తే స్పృహ తప్పి పడిపోయి ఉంటుందన్నమాట. ఆ అమ్మాయిని తన ఇంటికి తీసుకొచ్చి పడుకోబెడతాడు. స్పృహ వచ్చాక ఆ అమ్మాయికి మంచినీళ్ళు ఇచ్చి తినడానికి ఇచ్చి అడుగుతాడనమాట, ఎవరు మీరు ఏంటి అని. అలా ఇద్దరు ఒకరికొకళ్ళు వాళ్ళ వాళ్ళ ఒక జీవితానికి సంబంధించిన కథలు చెప్పుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ రఘు అనే వ్యక్తి గేట్ కీపరు, ఆ అమ్మాయి పేరు చైతాలి అనమాట. ఆ తర్వాత జీంచో అనే మరో వ్యక్తి వస్తూ ఉంటాడనమాట కథలోకి. ఈ ముగ్గురు చుట్టూనే కథ నడుస్తూ ఉంటుంది సినిమా కథ మొత్తం. సినిమాలో కూడా ఈ మూడు పాత్రలే మనకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. మిగిలిన ఏ పాత్రలు పెద్దగా కనిపించవు. కేవలం ఈ మూడు పాత్రలనే పెట్టుకొని 2 గంటల సినిమా తీశారనమాట. ఇది ఒక సైకలాజికల్ థ్రిల్లర్ అనే చెప్పాలి. రఘు అనే వ్యక్తి తన జీవితం గురించి చైతాలికి చెప్తూ ఉంటాడు. చైతాలి అనే అమ్మాయి రఘుకి చెప్తూ ఉంటాడు అనమాట. ఆ తర్వాత జీంచో అనే మరో వ్యక్తి వస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి కూడా తన గురించి రఘుకి చెప్తూ ఉంటాడు. ఇలా చెప్పుకోనేటప్పుడే కొన్ని ట్విస్టులు టర్న్లు మనకు వస్తాయన్నమాట. కేవలం ఈ మూడు పాత్రలను పెట్టుకుని కొన్ని ట్విస్టులు టర్న్స్ పెట్టుకుని మలుపులు తిరుగుతూ ఉంటుంది అనమాట కథ. అయితే రఘు ఎవరు, రఘు అక్కడ ఎందుకు పనిచేస్తున్నాడు, ఈ చైతాలి ఎవరు, చైతాలి రైల్లోంచి ఎందుకు దూకేసింది, చైతాలికి జీంజోకి సంబంధం ఏంటి, అసలు జీంజో ఎవరు, చైతాలి జీంజోకి మధ్య ఉన్న సంబంధం గురించి మనకి ఈ మలుపులు తిరుగుతూ ఉంటుంది అనమాట కథ. చివరిగా వచ్చేసరికి మనం ఆలోచించుకుంటూ బయటకు వస్తాం అనమాట సినిమా అయిపోగానే. అసలు జీంజో చెప్పింది నిజమా, చైతాలి చెప్పింది నిజమా అని మనం ఆలోచించుకుంటూ బయటకు వస్తాం అనమాట. డైరెక్టర్ ఏది పూర్తిగా చెప్పలేదు, ఇదే జరిగింది అని చెప్పలేదు అనమాట. ఏం జరిగిందో మీరు ఊహించుకోండి అని వదిలేశాడు మనకే. కాబట్టి సినిమా పూర్తయ్యే సమయానికి ఏంటంటే మనం బయటకు వస్తూ వస్తూ అసలు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ వస్తాం అనమాట. అందుకే ఇది సైకలాజికల్ థ్రిల్లర్ అయింది ఈ సినిమా. ఈ సినిమాలో మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే వాళ్ళు ఎంచుకున్న లొకేషన్ చాలా చాలా బాగుందనమాట. ఎందుకంటే ఒక రిమోట్ ఏరియా, ఎవ్వరూ కనిపించరు, అంత చుట్టూ ఎడారిలా ఉంటుంది. అలాంటి ప్రదేశంలో ఒక రైల్ గేటు. ఇది సెట్టింగ్ వేసారా, సీజీఐ వర్కా, విఎఫ్ఎక్సా, లేదంటే నిజంగానే అలాంటి ప్రాంతంలోకి వెళ్ళి అలాంటి రైల్ గేట్ ఉన్న దగ్గరికి వెళ్ళి చిత్రీకరించారా అనేది మనకు తెలియదు. కానీ ఆ లొకేషన్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఆ లొకేషన్ కూడా మనకు కథ చెప్తూ ఉంటుంది అనమాట. ఆ విధంగా ఉందన్నమాట లొకేషను. ఇక పాత్రల గురించి చెప్పాలంటే ఇందులో చైతాలి అనే అమ్మాయి తప్ప మనకు ఎవరూ తెలియదు. చైతాలి అనే అమ్మాయి ఎవరంటే అమలా పాల్ గారు నటించారు. మిగిలిన ఇద్దరు ఎవరో మలయాళం నటులు, వాళ్ళు ఎవరో మనకు తెలియదు అనమాట నటించారు. దృశ్యం సినిమాని దర్శకత్వం వహించిన జీతు జోసెఫ్ గారు ఈ సినిమాకి రచయిత మరియు నిర్మాత కూడా అనమాట. చాలా బాగా రచించారు, చాలా బాగా నిర్మించారు కూడా. కొత్త డైరెక్టర్ అయినా కానీ చాలా బాగా దర్శకత్వం వహించారని చెప్పాలి. అయితే సమస్య ఏంటంటే సినిమా చాలా నెమ్మదిగా సాగుతుంది. ట్విస్టులు టర్న్లు ఉంటాయి కానీ నెమ్మదిగా స్క్రీన్ ప్లే నడిచే సినిమాలు చాలా మందికి నచ్చవు. అలాంటి వాళ్ళకి ఈ సినిమా అసలు నచ్చదు. ఎవరైతే మలయాళం సినిమాలు బాగా ఇష్టపడతారో, ఎవరైతే థ్రిల్లర్ మూవీస్ బాగా ఇష్టపడతారో, ఎవరైతే స్లో నెరేషన్ సినిమాలు బాగా ఇష్టపడతారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ సినిమా నచ్చుతుంది. ఇప్పుడు నేను చెప్పిన లెవెల్ క్రాస్ అనే సినిమా విశ్లేషణ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మరియు మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మరియు Kinnerasani అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. Thank you.